300 మంది రోహింగ్యాలు ఉత్తరప్రదేశ్ నుంచి రామనాథపురం, రామేశ్వరం వరకు కూడా ప్రయాణం చేయడమే కాకుండా టిక్కెట్లు అడిగినందుకు టీసీ మీదే దాడి చేశారు. టీసీ వ్యవస్థ కూడా ఎంత దారుణంగా ఉందో చూడండి. ఉత్తరప్రదేశ్ నుంచి వాళ్ళు తమిళనాడు వరకు ప్రయాణం చేస్తే ఒక్కడ కూడా అడగలేదంటే అక్కడ. ఒకవేళ ఎవరైనా అడిగితే ఖచ్చితంగా వాళ్ళ మీద దాడి చేస్తారు. అందుకని వాళ్ళు భయపడిపోతున్నారు టీసీలు కూడా. ఇక్కడ దిగిన తర్వాత టీసీ టికెట్ ఏదైనా అడిగితే 300 మంది ఒక్కసారిగా జై హో జై హో జై హో అంటూ నినాదాలు చేసుకుంటూ టీసీ మీదే కలబడి పారిపోయారు అందరూ. ఈ టీసీ కూడా తన యొక్క ఇంతమందిని చూసి భయపడిపోయి మిగతా టీసీని కూడా పిలిపించాడు. అప్పటికే వీళ్ళందరూ కూడా జై హో అంటూ వెళ్ళిపోయారు. అంటే వీళ్ళ తెలివి చూడండి, జై హో అంటే హిందువులు హిందువులు అనే ఒక అర్థం వచ్చే విధంగా జై హో అంటూ వెళ్ళిపోయారు వీళ్ళు. అంటే వీళ్ళు ఎంత దారుణాలకు ఒడిగడుతున్నారంటే ఆర్థిక దోపిడీ కూడా, రైలు వ్యవస్థ కూడా ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళలోని మాత్రమే బాగుంటుంది తప్ప ఆ దాటితే ఎవడేం చేస్తాడో కూడా తెలియదు. అంతెందుకు, పార్వతీపురం దాటిన తర్వాత ఒరిస్సా బార్డర్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా ఒరిస్సా వాడి మాట వినాల్సిందే. ఇంకా చెప్పాలంటే రాయగడ వరకే ఎంతో కొంత మనం ప్రయాణం చేయగలం. రాయగడ దాటితే ఇక మనం ప్రయాణం చేయలేం. వాళ్ళు దోపిడీ దొంగలు. అక్కడ ఒరిస్సా నుంచి మొదలై పశ్చిమ బెంగాలు, బీహారు, కాశీ, ఇప్పుడు మనం వెళ్తాం కదా వారణాసి, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి వారణాసికి వెళ్ళాలంటే ఒరిస్సా నుంచి మరి మనం ఇంకెళ్ళలేం. ఒరిస్సాలో ఉన్నటువంటి దొంగలు వాళ్ళు అసలు డైరెక్ట్గా ఎక్కిపోతారు. ట్రైన్ ఎక్కి అక్కడ ఒక గుంపు ఎక్కిపోద్ది. అక్కడ ఎక్కి భయపెడతారు కత్తులతో. డబ్బులు గనక ఇవ్వకపోయినా, వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే చంపేస్తారు వాళ్ళు, లేదా పొడి చేస్తారు. టీసీలు కూడా ఏం పీకలేరు, అలా ఉంది వ్యవస్థ. ఏం పీకలేరు అంటే పోలీస్ వ్యవస్థ ఉంది కదా, రైల్వే పోలీసులు, వాళ్ళు కూడా ఏం చేయలేరు. అలా ఉంది రైలు వ్యవస్థ. ఇకపోతే నార్త్ ఇండియాలో ఈ దౌర్జన్యాలతో పాటు గుట్కా, సిగరెట్ అన్నీ ఉంటాయి అందులో. గుట్కాలు దారుణం. ఆ విషయంలో ఎవడు కంట్రోల్ చేయలేకపోతున్నాడు సరిగ్గా. ఈ విషయంలో మాత్రం రైల్వే వ్యవస్థ చాలా హీనంగా ఉంది. చాలా అంటే చాలా హీనంగా ఉంది. ఎవరేమనుకున్నా పర్వాలేదు కానీ ఈ విషయంలో చండాలం అసలు. వాళ్ళు ప్రయాణించి మన ఆంధ్రాలోకి వచ్చేసరికి ఆ ట్రైన్ ఎందుకు ఎక్కాలని, ఎక్కిన తర్వాత ఏం నరకం రా నాయన అనిపిస్తుంది. ధన్బాద్ అని ఒక ట్రైన్ ఉంటుంది చూడండి. ధన్బాద్ అంటే మనం పాయిఖానాలో కూర్చున్నట్లే ఉంటుంది.